ఓకే సార్ అందరికీ నమస్కారం అండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లెడ్ బై మిస్టర్ జగన్మోహన్ రెడ్డి ఇది ఒక అరాచక పార్టీ లాగా కనపడుతూ ఉన్నది ఇది రాజకీయం కోసం ప్రజాసేవ కోసం ఏర్పడిన పార్టీ కాదు ఒక అసాంఘిక శక్తులకి అడ్డ తాము సంపాదించిన అవినీతి సొమ్మును దాచుకోవటం కోసం ప్రభుత్వం నుంచి రక్షణ పొందటం కోసం ప్రభుత్వ వ్యవస్థలను వాడుకోవటం కోసం రాజకీయ పార్టీ పెట్టారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైకాపా పార్టీ పెట్టింది ప్రజాసేవ కోసం కాదు అని ఢంకా భజాయించి చెప్పగలను లేకపోతే ఈ అరాచకం ఏంటండి మద్యం కుంభకోణం కేసు దర్యాప్తు చేస్తున్నారు సిట్ వాళ్ళు ఒక చార్జ్ ప్రిలిమిన ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ వేశారు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజాస్వామ్యం కొట్టేశారు వీళ్ళు అది రాష్ట్ర ప్రజా ఉపయోగానికి ఉపయోగపడే డబ్బు అని స్పష్టంగా వాళ్ళు చెబుతూ ఉన్నారు ఎవరెవరు కొట్టేశారు ఆధారాలతో సహా కోర్టుకు చూపిస్తూ ఉన్నారు ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది ఇంకా కొంతమంది పెద్ద పెద్ద బడా తలలు ఇంకా ఇందులో ఉన్నాయి ఆ బడా తలలు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని చెబుతూ ఉన్నారు దర్యాప్తు స్టిల్ ఇట్ ఇస్ అండర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉన్నది ఈ నేపథ్యంలో ఈ కేసులో కొంతమందిని అరెస్ట్ చేశారు దే ఆర్ ఇన్ జుడిషియల్ కస్టడీ నిన్న ముగ్గురికి బెయిల్ వచ్చింది అందులో మాజీ ఐఏఎస్ ఆఫీసర్ ధనుంజయ రెడ్డి గారు మాజీ ఇంకో మాజీ ఐఏఎస్ ఆఫీసర్ కృష్ణమోహన్ రెడ్డి గారు ఒక భారతీయ సిమెంట్స్లో ఒక డిరెక్టర్ గోవిందప్ప బాలాజీ గారు వీళ్ళ ముగ్గురు కూడా అరెస్ట్ అయ్యారు దే హావ్ ప్లేడ్ అన్ ఇంపార్టెంట్ రోల్ ఈ మద్యం కుంభకోణంలో చాలా ప్రధానమైన పాత్ర పోషించారని నూట పది రోజుల క్రితం ఈ ధనుంజయ రెడ్డిని కృష్ణమోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు సిట్ వాళ్ళ ద్వారా పత్రికలకు తెలిసింది లేకపోతే ఎలా తెలిసిందో పత్రికల్లో వచ్చింది వాళ్ళు నూట పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉన్నారు నిన్న న్యాయస్థానం బెయిల్ ఇచ్చింది ఆ గోవిందప్ప అని ఆయన నూట పదిహేడు రోజులు ఉన్నాడు వీళ్ళకంటే మూడు రోజుల ముందు అతన్ని అరెస్ట్ చేశారు బెయిల్ వచ్చింది బెయిల్ ఎలా వచ్చింది ఎందుకు వచ్చింది నేను అడగట్లే అందులోకి నేను వెళ్ళను బెయిల్ అనేది జడ్జి గారి ఇష్టం అది ఆయన సాటిస్ఫై అయితే వచ్చింది దట్ ఈస్ హిజ్ ప్రయారిటివ్ లీగల్లీ ఐ డోంట్ కామెంట్ ఆన్ దట్ కొంతమంది మా వాళ్ళు అంటూ ఉన్నారు వంద రూపాయల సారా మద్యం కుంభకోణంలో ఆనాటి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు నూట అరవై రోజులు జైల్లో ఉన్నారు నూట అరవై రోజుల తర్వాత బెయిల్ వచ్చింది మరి ఇక్కడ ధనుంజయ రెడ్డి గారు ఒక ఐఏఎస్ ఆఫీసర్ మాజీ ఆ ఆయన ముఖ్యమంత్రి గారు పేషీలో ఉన్నప్పుడు ఈయనే డిఫాక్టివ్ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పాపం అంటే జగన్మోహన్ రెడ్డి ఆటే పట్టించుకునే వాళ్ళు కాదు ఆ ఫైల్స్ ఆయన చదివేవాళ్ళు కాదు ఇంగ్లీష్ లో ఫైల్స్ ఉంటాయి ఇవన్నీ ఆయన చూసేవాళ్ళు కాదు అంతా ధనుంజయ రెడ్డి గారే చేసేవాళ్ళు అని చెప్పి నానుడి అందరు ప్రజా వాక్కు అది ఆ రోజున ఐఏఎస్ ఆఫీసర్ అతను పార్టీ నాయకుడు కాదు ధనుంజయ రెడ్డి ఈజ్ నాట్ ఫ్రమ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే ఆయన ముఖ్యమంత్రి వైజ్డిగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్ వైసీపీ క్యాండిడేట్ కాదు ఆయన ఈ గోవిందప్ప బాలాజీ కూడా డైరెక్టర్ సిమెంట్ ఫ్యాక్టరీలో భారతి సిమెంట్ ఫ్యాక్టరీలో అతను కూడా నాకు తెలిసి వైఎస్ఆర్ పార్టీ సభ్యత్వం ఉన్న మనిషి కాదేమో వీళ్ళు రిలీజ్ అయినారు కానీ అక్కడ ముఖ్యమంత్రి వంద రూపాయ వంద కోట్ల రూపాయల కుంభకోణంలో నూట అరవై ఆరు రోజుల వరకు కూడా బెయిల్ రాలేదు ఇక్కడ ధనంజయ రెడ్డి గారికి కృష్ణమోహన్ రెడ్డి గారికి నూట పద్నాలుగు రోజులు గోవింద నూట పదిహేడు రోజుల్లో బెయిల్ వచ్చింది ఇక్కడ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల కుంభకోణం నేను బెయిల్ చేయాలని కాదు నేను జడ్జి గారి విచక్షణని నేను ప్రశ్నించడం లేదు రాష్ట్ర ప్రజలకు తెలియచేస్తూ నేను డిప్యూటీ ఆఫ్ ఢిల్లీ ఐదు వందల ముప్పై ఐదు రోజులు ఉన్నాడు దాదాపు సంవత్సరం ఉన్న పైన ఉన్నాడు ఆయన ఎమ్మెల్సీ కవిత గారు మన ఆయన కూతురు కేసీఆర్ గారి కూతురు ఆమె నూట అరవై రోజులు జైల్లో ఉన్నారు ఒక మిడ నూట అంతా అటు ఇటు కొడితే వంద కోట్ల రూపాయలు అది నేను దాన్ని కూడా నేను ప్రశ్నించడం లేదు నేను నిన్న వీళ్ళు విడుదలవుతుంటే అక్కడ విజయవాడ ఆ జైలు పరిసర ప్రాంతాలన్నీ కూడా క్రిక్కిరిసిపోయింది వైకాపా నాయకులతోటి నేను అడుగుతున్నా ఈ రోజున ధనుంజయ రెడ్డిని నేను అడుగుతున్నా కృష్ణమోహన్ రెడ్డిని నేను అడుగుతున్నా అతను గోవింద పైజ్ ప్రైవేట్ మ్యాన్ అతని గురించి నేను వీళ్ళిద్దరు నేను అడుగుతున్నా మీరేమన్నా వైకాపా వాళ్ళండి వైకాపా ఎందుకు అంతమంది వచ్చారు సో మీరు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని మీరు నడిపింది కరెక్టే అయితే మేము మిమ్మల్ని ఆరోపణలు చేయటం కరెక్ట్ అయితే మీరు వైకాపాలో భాగస్సులు మీరు ఐఏఎస్ ఆఫీసర్గా కంటే వైకాపా కార్యకర్తగానే మీరు ఎక్కువ పనిచేశారు అందుకే ఇంతమంది వచ్చారు జైల్లో మిమ్మల్ని రిసీవ్ మీరేమన్నా స్వాతంత్ర సమర యోధుల అన్నాడు మహాత్మా గాంధీ ఎర్రవాడ జైల్లో నిరా చేసి బయటకు వస్తుంటే లక్షలాది మంది వచ్చారు ఆయన రిసీవ్ చేసుకోవటానికి ఈ రోజున ఒక ఐఏఎస్ ఆఫీసర్ వస్తే ఆంజనేయులు ఐపీఎస్ ఆఫీసర్ అంటే రిలీజ్ అయ్యాడు ఒక్కడు కూడా రాలేదు ఆయన చూడటానికి పత్రికలు మీరు గమనించాలి మీరు ఊరికే నేను చెబుతున్నానని రాసుకుంటే కాదు పిఎస్ఆర్ ఆంజనేయులు డైరెక్ట్ రిక్రూటెడ్ ఐపీఎస్ ఆయన వీళ్ళలాగా ర్యాంక్ ప్రమోట్ కాదు ధనుంజయ రెడ్డి అండ్ కృష్ణమోహన్ రెడ్డి అంచెలంచెల మీద ఐఏఎస్కి వచ్చారు బట్ రామాంజనేయులు డైరెక్ట్ ఐపీఎస్ అడిషనల్ డీజీ ర్యాంక్ వీళ్ళకంటే ఎక్కువ ర్యాంకులో ఉన్నారు ఆయన ఆయన రిలీజ్ అయితే ఎవరు రాలేదు ఆయనకు వాళ్ళ తమ్ముడో బాబాయ్ వచ్చారు ఎక్కించుకొని వెళ్ళిపోయారు మరి వీళ్ళకి ఎందుకు ఇంతమంది వచ్చారు స్వతంత్ర సమరయోధులు కాదు ప్రజాసేవలో నిష్ణాతులు కాదు వీళ్ళు సంపాదించిన ఆస్తులంతా పేదవారికి పంచిన వాళ్ళు కాదు అన్న క్యాంటీన్లు పెట్టి భోజనం పెట్టిన వాళ్ళు కాదు లవలతో రైతులకి పంటలకి నీరు అందించిన వాళ్ళు కాదు మరి ఎందుకు ఎంతమంది వచ్చారంటే వీళ్ళు కార్యకర్తలు వైఎస్ఆర్ పార్టీ ముఖ్యమంత్రి ఆనాటి మమేకమై పనిచేశారు వాళ్ళు వీళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లుగా పనిచేయలేదు పార్టీ కార్యకర్తలుగా పనిచేశారు అందుకే వీళ్ళందరూ కూడా అంతమంది రావటం జరిగింది వచ్చిన వాళ్ళు అరాచకం సృష్టించారు అక్కడ ఇష్టం వచ్చిన ఆ గేట్లు పడగొట్టారు అక్కడ ఉన్న పోలీసులను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు పోలీసులను ఇష్టం వచ్చినట్టుగా నెట్టేశారు బారికేట్లు కింద పడేసి తొక్కేశారు ఎవరిని రిసీవ్ చేసుకోవటానికి వచ్చారయ్యా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మద్యం కుంభకోణంలో ప్రధాన ముద్దాయిలు వీళ్ళు ముద్దాయిని రిసీవ్ చేయడానికి రిసీవ్ చేసుకోవటానికి వచ్చిన మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంతమంది వచ్చి అరాచకం సృష్టిస్తారా లాంటి భద్రతలకి భంగం కలిగిస్తారా అక్కడ పోలీసులను ఇష్టం వచ్చినట్టుగా పద ప్రయోగం చేస్తారా మీరు ఎక్కడ అరుస్తూ ఉంటే వైకాపా వాళ్ళు లోపల చెవిరెడ్డి అతను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు అక్కడ పోలీసు అధికారులను అరెస్ట్ చేసిన వాళ్ళని తిడతాడు ఆ జైలు ఆ అధికారులని తిడతారు బూతులు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు ఏమనుకుంటున్నారు మీరు చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవాలనుకుంటున్నారా చట్టం మిమ్మల్ని ఏం చేయలేదని అనుకుంటున్నారా శాంతి భద్రతల్ని మీరు మీ గుప్పెట్లోకి తీసుకోవాలనుకుంటున్నారా తోలు వలిచేస్తుంది చంద్రబాబు గారి నాయకత్వంలో లా అండ్ ఆర్డర్ మీరు విధాపనులు చేస్తుంటే శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తుంటే చూస్తూ ఊరుకోదు ప్రభుత్వం అని చెప్పి కూడా మరొక్కసారి హెచ్చరిక చేస్తున్నా మీ అందరికీ సిగ్గుపడవలసింది పోయి కళక ముసుగేసుకొని ఎక్కి వెళ్ళవలసింది పోయి ఏమి రాజకార్యం చేశారా ఏమి కండకార్యం చేశారా ధనుంజయ రెడ్డి ఏమి ప్రజాసేవ చేసావాయా కృష్ణమోహన్ రెడ్డి మీ భాగవతం మొత్తం సిట్టు చేతిలో ఉంది బెయిల్ వస్తే గుప్పిచప్పు కానీ వెళ్ళిపోకుండా ఇదంతేంటి అంటే మీరు ఏ తప్పు చేయలేదని చెప్పాలని ఆమె ఉద్దేశం ప్రజలకి మేం తప్పు చేయలేదు కావాలని అరెస్ట్ చేయాలనా కావాలని అరెస్ట్ చేశారు మమ్మల్ని మేము చాలా శుద్ధ పోసల మేము అని చెప్పాలనుకుంటున్నారా గురువిందర్లాగా చాలా తప్పు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షులుగా మీ వాళ్ళు చేస్తున్న ఆగడాలు మీకు తెలుస్తున్నాయా లేదా జైలు దగ్గర వాళ్ళు చేస్తున్న ఆగడాలు తెలుస్తున్నాయా లేదా అని చెప్పి మేము అడుగుతున్నాం ఈ రకంగా చట్టాన్ని మేము చేతుల్లోకి తీసుకొని వ్యవహరిస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని చెప్పి కూడా ఈ ఎరువుల దాంట్లో అంతే ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు ఈ మద్యం కుంభకోణం జగన్మోహన్ రెడ్డి గారు మీకు తెలియదా ఈ మీరు సరఫరా చేసిన ఈ కల్తీ మద్యం తాగి ముప్పై వేల మంది మద్యానికి బానిసలైన వీళ్ళు చనిపోయినారు ముప్పై వేల మంది తెలుగు మహిళల పుస్తలు తెగి మంటల్లో కాలిపోయినాయి మీరు కదా దానికి బాధ్యులు మీ అవినీతి మీ పైన ఆరాటం కదా బాధ్యత వహించవలసింది ఇప్పుడు ఈ బెయిల్ మీద రిలీజ్ అయిన వాళ్ళు వీళ్ళు బాధ్యులు కాదా మీ అవినీతే కదా బాధ్యులు కాదా ఏం మాట్లాడతారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను అడుగుతున్నా ముప్పై ఐదు లక్షల మంది సిగ్గుచేటు ఆ కుటుంబాల వాళ్ళందరికీ నేను అడుగుతూ ఉన్నా నేను జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ నేరం డబ్బు కొట్టేస్తే కొట్టేశాడు ముప్పై ఐదు లక్షల మంది అంగవకీలయ్యారు కళ్ళు కనపడం నోట మాటరాదు చెవులు వినపడవు ఊపిరితిత్తులు పనిచేయవు కాలేయం పనిచేయదు కిడ్నీలు దెబ్బతిన్నాయి వీటన్నిటితో అచ్చేతనం అయిపోయారండి నవ్ సిస్టమే దెబ్బతినిపోయింది మీ అవినీతి వల్ల మీ అవినీతి ఆరాటం వల్ల ముప్పై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఏంటి తమాషా వంద కోట్ల రూపాయలకి ప్రభుత్వం పడిపోయిందండి కేజ్రీవాల్ది ఇది మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇంకా నిస్టిక్కుగా ఊరేగింపులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో స్వాతంత్ర సమర యోధులు తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళడం పోలీస్ ఆంక్షలు కూడా ఉల్లంఘించి పోలీసు బ్యారికేడ్స్ పడగొట్టి ఏమైనా స్వాతంత్ర సమర చేసినా ప్రజాసేవలు ఏమైనా అరెస్ట్ అయిపోయినారా ప్రజల డబ్బు కొట్టేసి దిగమింగి దొంగలు నీచులు నికృష్టులు తప్పుడు వాళ్ళు వాళ్ళు జైలు నుంచి బయటకు వస్తే ఇట్లా జైలుని మీరు ఆక్రమించుకుంటారా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారా అందుకే పోలీస్ కమిషనర్ విజయవాడ వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ రకం ఆగడాలు మీరు ఒప్పుకోవటానికి లేదు ఎవరెవరు దీనికి బాధ్యత వహించారో వాళ్ళందరిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఎలా వచ్చారు వీళ్ళందరూ కూడా ఎలా ఇక్కడ జైలు దగ్గరకు వచ్చారు వీళ్ళందరూ కూడా ఎవరు పంపిస్తే వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు కాదా సత్యాలు పంపించారు ఎవరు వీళ్ళిద్దరే ఇంకెవరు పంపిస్తారు ధనుంజయ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డి బయటకు వస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి కదా ఇంట్రెస్ట్ ఎలా పంపిస్తారు సెక్షన్ థర్టీ ఉంది అక్కడ ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా అంటే ప్రభుత్వ ఆజ్ఞల్ని ఉల్లంఘిస్తారా మరొక్కసారి జరగకుండా వీళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది అతను చెవిరెడ్డి కూడా నోటుకు వచ్చినట్లుగా కూడా మాట్లాడుతున్నాడు అతను రిమాండ్ కోర్టుకు తెచ్చినప్పుడు కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట పెద్ద పెద్దగా పిచ్చెక్కిన వాళ్ళలాగా మాట్లాడుతున్నాడు కుక్క గరిచిన వాడు మాట్లాడినట్టుగా నిన్న కూడా జైదంతా జరుగుతుంటే బయట లోపల జైలు లోపల ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు అవసరం అయితే జైలు అధికారులు కూడా కంప్లైంట్ ఇవ్వాలా ఆయన ఈ జైలు నుంచి సుదీర్ఘ సుదూర జైలుకు పంపించాలా ఏ రాజమండ్రి జైలుకో విశాఖపట్నం జైలుకో పంపించాలా లేకపోతే అక్కడ ఇచ్చాపురం జైలుకు పంపించాలా ఈ రకంగా వీళ్ళ ఆకడాలని కంట్రోల్ చేయకపోతే కరెక్ట్ కాదు అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చేస్తున్నాం మీరు చేసిన పాపాలు ఊరికే పోవు ముగ్గురికి బెయిల్ వస్తే నిర్దోషులు బయటకు వచ్చినట్టు చేస్తున్నారండి సిగ్గు అసలు ఏం ఆలోచన ఉండదా జగన్మోహన్ రెడ్డి గారు మీకు వాళ్ళు నిర్దోషాలండి కేసు వాళ్ళ మీద కోర్టు కేసు కొట్టేసిందా అయ్యో ధనంజయ రెడ్డి గారు మీరు ఏ తప్పు చేయలేదు వెళ్ళరా సార్ అని చెప్పిందా నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఆలోచన లేకుండా అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టుగా చేస్తారా వాళ్ళే సిగ్గుపడదండి ఐఏఎస్ ఆఫీసర్లు చదువుకున్నవాళ్ళు అదే మేము ఏదో బెయిల్ ఇచ్చింది లేరా ఏదో బతుకు జీవుడు అని బయటకు వచ్చాము మళ్ళీ కోర్టుకి వెళ్ళాలి కోర్టులో శిక్ష పడే అవకాశం కూడా ఉందిరా మేము కొట్టేసింది మామూలుగా మూడు వేల కోట్లు కొట్టేసాము రా మేము మేము మామూలు వాళ్ళం కాదరని చెప్పొద్దండి వాళ్ళు కూడా ఏదో ఏ తప్పు చేయని వాళ్ళలాగా బయటకు వస్తున్నా మహాత్మా గాంధీ వచ్చినట్టు జైలు నుంచి మహాత్మా గాంధీ జెండా పట్టుకొని వచ్చినట్టుగా వీళ్ళు బయటకు వస్తున్నారు ఈ నిర్లజ్జ వ్యవహారం మంచిది కాదు అని చెప్పి కూడా నేను గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి వారి టీంకి కూడా నేను తెలియజేస్తున్నాను ఇష్టం వచ్చినట్టుగా చంద్రబాబు నాయుడు గారంట బెయిల్ కాగితాల్ని లేట్ చేశారంట అంత చిన్న బుద్ధి మీలాగా అనుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు చాలా వ్యవహరిస్తారు ఆయన ప్రతి వ్యవహారం ప్రతి అడుగు చాలా హుందాగా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారిది మీలాగా కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా వీళ్ళు జైలుకెళ్తే ఎవడు నోరెత్తలేదండి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని దొంగ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేస్తే నూట ఎనిమిది దేశాల్లో ఆందోళన చేశారు ఆయన విడుదలైనంత వరకు రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆందోళన జరిగినాయి ఈ కృష్ణమోహన్ రెడ్డి ధనుంజయ రెడ్డి అరెస్ట్ అయితే ఉన్న అయ్యో పాపం నీతి మంత్రులు జైలుకెళ్ళారు మంచి పని అయిందిలే తగిన శాస్త్రి జరిగింది అనుకున్నారు రాష్ట్రం అంతా ఒక్కళ్ళు కూడా వీళ్ళ పట్ల జాలి పడలేదు అని చెప్పి కూడా తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి నీ పార్టీ కార్యకర్తలని కంట్రోల్ చేసుకోండి ఇవన్నీ మీ మీదకి వస్తాయి ఇవన్నీ పార్టీ ప్రెసిడెంట్గా మీకు మీ అడగ చుట్టుకుంటాయి మీరేదో అనుకుంటున్నారు నన్ను కోర్టుకు రమ్మని అడగట్లేదు సిబిఐ నా మీద వేసిన ఛార్జ్ షీట్లు పదకొండు ఛార్జ్ షీట్లు మర్చిపోయింది సిబిఐ అండ్ సిబిఐ కోర్ట్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ నా మీద ఐదు కేసులు వేసింది వాళ్ళు నన్ను మర్చిపోయారు ప్రతి శుక్రవారం కోర్టుకు రమ్మని పిలవటం లేదు అనుకుంటున్నారేమో ఏ ఒక్క కేసు కూడా మిమ్మల్ని వదిలిపోలేదు మీ శేష జీవితం ప్రశ్నార్థకంగా ఉందనేది మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా ఇప్పటికైనా ప్రతి అడుగు హుందాగా ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి అడుగు హుందాగా వేయాల ఒక పార్టీ రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా వ్యవహారాలు కానీ చిల్లరగా వ్యవహరించొద్దని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా ఈ మద్యం కుంభకోణంలో లక్షలాది మంది ఇబ్బందులు పడ్డ వాస్తవం కూడా గుర్తుపెట్టుకోవాలి ఆ కుటుంబాలు కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కనబడితే అక్కడ నిలచేయాలండి మీరు ఎక్కడ పడితే అక్కడ జగన్మోహన్ రెడ్డి నిలదీయాలి నీ వల్ల మా వాడికి కన్ను పోయింది నీ వల్ల మా వాడికి చెవులు పోయినాయి నీ వల్ల మా వాడికి నోటి నోటి మాట పోయింది నీ వల్ల మా వాడు లివర్ పని చేయట్లేదు నీ వల్ల మా వాళ్ళకి ఊపిరి పనిచేయట్లేదు నీ వల్ల మా వాడు కిడ్నీలు పోయినాయి నీ వల్ల మా వాడికి అవయవాలు పనిచేయట్లేదు నీ వల్ల నర్వస్ సిస్టమ్ పడిపో పడిపోయిందని చెప్పి అందరూ కూడా అడగాలి అవసరమైతే ఆయన పర్మిషన్ తీసుకున్నావు సార్ ఇంటికి వెళ్ళండి అందరూ నువ్వు సంపాదించినప్పుడు మాకు ఇవ్వండి సార్ మా కుటుంబ సభ్యులను బాగు చేసుకుంటావు అడగాలి అసలు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పద్ధతి మార్చుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ నిన్న జైలు దగ్గర మీ వాళ్ళు వ్యవహరించిన తీరు చాలా తప్పుగా ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం జైలు అధికారులు కూడా ఇంకా కూడా పకడ్బందీగా వ్యవహరించాలి చెవిరెడ్డి ఆగడాల్ని ఎప్పటికప్పుడు మీరు ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను అంతమంది జైలు దగ్గరకు వచ్చి అంతమంది ఇష్టం వచ్చినట్టుగా వచ్చి వ్యవహారం చేస్తుంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని చెప్పి కూడా ఉక్కు పాదంతో అనగదొక్కేస్తుందని చెప్పి కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియచేస్తూ ఇటువంటి పిచ్చు విషయాలు భవిష్యత్తులో కూడా వెయ్యొద్దని చెప్పి కూడా తెలియచేస్తూ సిట్ కూడా వీలైనంత త్వరలో పాపం మీరు చేసేది బ్రహ్మాండంగా చేస్తున్నారు విదేశాల్లో వీళ్ళు దాచుకున్న డబ్బు కూడా వెలుగు తీయాలి డబ్బు మొత్తం రికవర్ చేయాలి మరలా రాష్ట్ర ఖజానాకి పెట్టి ఆ డబ్బులో కొంత జగన్మోహన్ రెడ్డి ఇంపార్టెంట్ పాయింట్ అండి ఆ సీజ్ చేసిన డబ్బులో కొంత జగన్మోహన్ రెడ్డి ఈ అవినీతి ఆరాటంలో కల్తీ మద్యం సరఫరాలో అనారోగ్యం పాలవైన వాళ్ళందరికీ కూడా మంచి చికిత్స చేయించాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎనీ క్వశ్చన్ ఆన్ దిస్ You are at liberty to ask me, please. Then, thank you.